బానపొట్ట దీని గురించి అడుగుతున్నారు ఢిల్లీ ఫ్యాట్స్ ఈ కార్యక్రమంలో అసలు ఈ పొట్టలో కొవ్వెందుకు చేరుతుంది మొత్తం శరీరం అంతా కాస్త మామూలుగానే ఉండి పొట్ట మాత్రమే ఎందుకు ఎక్కువ అవుతుంది ఒకవేళ ఈ బానపొట్ట పొట్ట సమస్య మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉంటే ఎలా తగ్గించుకోవాలి దీనికి సంబంధించిన ఆయుర్వేద చికిత్స సూత్రాలు ఏమిటి అలాగే గృహ చికిత్సలు ఆయుర్వేద ఔషధాలు ఈ మొత్తం సమాచారాన్ని తెలుసుకున్నాం సరే దీనికి కొన్ని సులభ చికిత్సలు ఉన్నాయి వీటిని తెలుసుకుందాం ఒకవేళ మీకు బెల్లీ ఫ్యాట్ అంటే పొట్టలో కొవ్వు చేరుతూ ఇబ్బంది పెడుతూ ఉంటే ఏ డ్రెస్సులు మీకు నప్పకపోతే మిమ్మల్ని మీరే ఫోటోల్లో కూడా చూ చూసుకోవటానికి ఇష్టపడకపోతూ ఉంటే ఆ పొట్టను కరిగించే మార్గాలు ఏమిటి ముఖ్యంగా సులభమైన మార్గాలు వీటిని తెలుసుకున్నాం మొదటి చికిత్స ఒక కప్పు వేడి నీళ్ళు తీసుకోండి వేడి నీళ్ళు అనేది ఇక్కడ కీలకం వేడి ఏం చేస్తుంది కఫాన్ని కరిగిస్తుంది అంటే ఇప్పుడు గడ్డ కట్టిన ఒక ఐస్ మొక్కు ఉందనుకోండి వేడి నీళ్ళు పోయినది కరుగుతుంది కాబట్టి చాలా సింపుల్ టెక్నిక్ ఏమిటంటే ఈ మేధస్సు కూడా అంతే ఇప్పుడు మీరు కొబ్బరి నూనె తీసుకోండి చలికాలం గడ్డ కడుతుంది వేడి నీళ్ళ మీద పెట్టండి ఆ కొబ్బరి నూనె కరుగుతుంది కదా ఇక్కడ కూడా మెటబాలిజాన్ని పెంచాలి అంటే జీవక్రియను పెంచాలి జీవక్రియను పెంచే ఉత్తమమైన పరిష్కారం ఏమిటంటే వేడి నీళ్ళు ఒక కప్పు వేడి నీళ్ళు తీసుకొని ఒక చెంచాడు నిమ్మరసాన్ని కలపండి అలాగే ఒక చెంచాడు తేనె కలపండి ఇది మామూలుగా చాలామంది చాలా సంవత్సరాల పాటు తేనె నిమ్మరసం తాగుతూనే ఉన్నారు అయినా తగ్గట్లేదు ఎందుకు తగ్గట్లేదు కారణం ఏమిటి అంటే ఇది ఒక పూర్వకర్మ అంటే ప్రధానమైనటువంటి ఒక టెక్నిక్ ఇది ముందు ఇప్పుడు మీరు ఎక్సర్సైజ్ చేయాలంటే మీకు ఎనర్జీ కావాలి ఎనర్జీ కావటం కావాలి కాబట్టి ఏదైనా తిని చేశారనుకోండి ఆయాసం వస్తుంది తినకుండా చేశారనుకోండి నీరసం వస్తుంది కాబట్టి మీ శరీరం లైట్గా ఉండాలి ఎక్సర్సైజ్ చేసే శక్తి ఉండాలి అదే సమయంలో మీకు డిహైడ్రేషన్ రాకుండా ఉండాలి దానికి మన ఆచార్యులు కనిపెట్టిన టెక్నిక్ ఇది నీళ్ళు తగ్గారనుకోండి వేడి నీళ్ళకి నిమ్మరసం అలాగే తేనె కలుపుకొని మీకు లైట్గా ఉంటుంది ఎనర్జీ వస్తుంది కాబట్టి ఎక్సర్సైజ్ చేయడానికి ఇది ప్రీ రిక్విజిట్ అంతేగాని కేవలం దీనితోనే దగ్గరు కాబట్టి మీరు ఒక కప్పు వేడి నీళ్ళకి ఒక చెంచాడు నిమ్మరసాన్ని ఒక చెంచాడు తేనెని కలుపుకొని ఒక చిటికెడు మిరియాల పొడిని కూడా కలపండి ఇది చాలా మందికి తెలియదు అంటే తేనె నిమ్మరసం వరకు చాలామందికి తెలుసు కానీ మిరియాల సంగతి చాలామందికి తెలియదు మీరు ఈ కాంబినేషన్లో వాడితే అమేజింగ్ రిజల్ట్ ఉంటుంది సింపుల్గా ఒక కప్పు వేడి నీళ్ళు తీసుకొని ఒక చెంచాడు నిమ్మరసాన్ని ఒక చెంచాడు తేనెని చిటికడి మిరియాల పొడిని కలపండి మిరియాల పొడి గురించి మిరియాల గురించి చెప్తూ ఆయుర్వేదం ఏంటంటే ఇది కఫనాశకం కింద పనిచేస్తుంది అలాగే మేధసుని కూడా కరిగిస్తుంది ఇంకా చెప్పాల్సి వస్తే ఏనుగు కూడా ప్యూరిగా ఎలా చేస్తుంది అంటుంది ఆయుర్వేదం కాబట్టి మిరియాలకి అంతకు శక్తి ఉంది ఇలాగ మీ ఈ కాంబినేషన్ ఖాళీ కడుపుతోటి ఉదయం సాయంత్రం రెండు పూట్ల తీసుకుంటూ ఉంటే దీన్ని తీసుకున్న తర్వాత ఎక్సర్సైజ్ చేస్తూ ఉంటే ఈ బాణ పొట్ట ఎంత తీవ్ర స్థాయిలో ఉన్నప్పటికీ కూడా నిశ్చయంగా జరుగుతుంది ఇలాంటిదే మరొక చక్కని ఔషధం ఆయుర్వేదంలో త్రికట్టులు అనే ఉన్నాయి అంటే ఏంటంటే మూడు కారంగా ఉండే పదార్థాలు ఈ త్రికట్టు కఫానికి విరుగుడు కారం కాబట్టి మీరు ఏం చేయాలి కాలంగా ఉండే వస్తువుల్ని తీసుకోవాలి అప్పుడు కఫం కరిగి మేధో రోగం తగ్గుతుంది ఇలా సొంటి పిప్పళ్ళు మిరియాలని త్రికట్ అంటారు పిప్పళ్ళని లాంగ్ పెప్పర్ అంటారు మిరియాలు మీకు తెలిసిందే షొంఠి మీకు తెలిసిందే ఈ మూడు కూడా మీకు ఆయుర్వేద మూలికల షాపులో దొరుకుతాయి లేదు త్రికట్ చూర్ణం పేరుతోటి పొడి కూడా దొరుకుతుంది పిప్పళ్ళు మిరియాలు శొంటి వీటిని సమాన భాగాలు తీసుకోండి ఈ శొంఠిని విడిగా మిరియాలను విడిగా అలాగే ఈ పిప్పలను విడిగా కాస్త వేయించి పొడి చేసుకోండి మూడింటిని కలిపేయండి కలిపి నిల్వ చేసుకోండి త్రికట్టు చూర్ణం సిద్ధం అవుతుంది ఈ పొడిని ఒక అర టీ స్పూన్ మోతాదుగా ఒక ఒక అరకప్పు గోరువెచ్చ నీళ్ళ కలిపేసేసి తాగేయండి ఉదయం ఒకసారి సాయంత్రం ఒకసారి రెండు సార్లు తీసుకుంటూ ఉండండి దీంతో ఆ బాణ పొట్ట క్రమంగా కలుగుతుంది ఇలాంటిది మరొక మంచి చికిత్స ఒక కప్పు నీళ్ళు తీసుకోండి వేడి నీళ్ళు ఒక ఏడెనిమిది పుదీనా ఆకులు వేయండి లేదు మీరు మామూలు నీళ్ళు తీసుకొని ఒక గిన్నెలో దానికి ఏడెనిమిది పుదీనా ఆకులను వేసి చిన్న మంట మీద ఒక పది నిమిషాలు మరిగించండి సల్లార్నివ్వండి తర్వాత ఒక చిటికటి మిరియాల పొడి కలపండి అంటే పుదీనా ఆకుల కషాయానికి ఒక చిటికట్టు మిరియాల పొడిని కలిపారు సింపుల్ కాంబినేషన్ తాగేయండి ఇలా రోజుకి రెండు లేదా మూడు సార్లు తీసుకుంటూ ఉంటే లోపలికి క్రమంగా బాణ పొట్ట కరుగుతుంది ఇలాంటిది ఒక అద్భుతమైనటువంటి ఆయుర్వేదిక్ ట్రీట్మెంట్ మూడు భాగాలు కటుక రోహిణి వేరు తీసుకోండి కటుక అంటే కారంగా ఉండేటటువంటి ఒక ద్రవ్యం ఇది ఆయుర్వేద మూలిక షాప్లో దొరుకుతుంది త్రీ పార్ట్స్ కటుక రోహిణి వేరు అలాగే మూడు భాగాలు చిత్రమూలం వేరు చిత్రమూలం కూడా అంతే శరీరంలో విపరీతమైనటువంటి ఆ వేడిని బుట్టిస్తుంది మెటబాలిక్ హీట్ని పెంచుతుంది చిత్రమూలం మూడు భాగాలు అలాగే రెండు భాగాలు శుద్ధి చేసిన శిలాజిత్ చూర్ణం తీసుకోండి అలాగే ఐదు భాగాలు గలిజేరు వేరు పొడి పునర్నవ అంటారు గలిజేరుని ఇది తీసుకోండి అన్నిటిని విడివిడిగా పొడి చేసి ఒకటి కింద కలపండి నెల చేసుకోండి ఈ కాంబినేషన్ జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి చాలా అమేజింగ్ రిజల్ట్ ఉంటుంది దీంతో మూడు భాగాలు కటుక రోహిణి వేరు అలాగే మూడు భాగాలు చిత్రమూలం వేరు రెండు భాగాలు శుద్ధి చేసిన శిలాజిత్ అలాగే ఐదు భాగాలు గలిజేరు వేరు అన్నిటినీ నీడలో ఆరబెట్టేసేసి అన్నిటినీ విడివిడిగా పొడి చేసి ఒకటిగా కలుపుకోవాలి ఔషధం సిద్ధం అవుతుంది ఇప్పుడు ఏం చేస్తారంటే ఈ ఔషధ మిశ్రమాన్ని పూటకి అర టీ స్పూన్ చొప్పున రెండు పూటల ఉదయం సాయంత్రం ఒక టీ స్పూన్ తేనె కలిపి భోజనానికి ముందు తీసుకుంటూ ఉండండి దీంతో ఈ పొట్టలో తయారైనటువంటి ఈ కొవ్వు క్రమంగా కలుగుతుంది అలాగే రాత్రిపూట భోజనం చేస్తారు కదా భోజనం తర్వాత ఒక గంటసేపు ఆగండి తాగిన తర్వాత ఒక కప్పు మరిగించినటువంటి నేలకి ఒక టీ స్పూన్ త్రిఫులా పొడి కలపండి ఒక కప్పు మరిగించిన నీళ్ళకి ఒక టీ స్పూన్ త్రిఫలా చూర్ణం కలిపేసేసి ఒక ఐదు లేదా పది నిమిషాలు అలాగా ఉంచండి అప్పుడు ఆ త్రిఫులా చూర్ణంలో ఉండేటువంటి ఔషధ తత్వాలు ఆ నీళ్ళలోకి దిగుతాయి హార్ట్ ఇన్ఫ్యూజన్ అంటాను దీన్ని తాగేయండి ఇలాగ రాత్రిపూట తాగుతూ ఉంటే పడుకునేటప్పుడు ఉదయం మల నిర్వహణ సజావుగా జరుగుతుంది అలాగే పొట్టలో చేరిన అదనపు కొవ్వు కరుగుతుంది డైజెషన్ కూడా బాగుంటుంది గ్యాస్ తయారు కాకుండా ఉంటుంది త్రిఫుల అనేది చాలా మంచి సౌమ్య ఔషధం ఇక ఈ బాణ పొట్ట బాగా స్టబ్బన్గా ఉంటే దీన్ని కరిగించే ఒక చక్కని శాస్త్రీయ ఆయుర్వేద ఔషధం ఏమిటి అంటే క్రవ్యాధి రసం వైశుధ్య రత్నావడి అని ఒక ఆయుర్వేద చికిత్స గ్రంథం సూచించినటువంటి స్పెసిఫిక్ మెడిసిన్ ఇది ఏముంటుందంటే తొండస్థౌల్యం అన్న పేరుతో ఈ వైశిధ్య రత్నావడి చెబుతుంది తొండస్థౌల్యం అంటే ఏంటంటే పొట్టలో తయారైనటువంటి ప్రత్యేకంగా బాణ పొట్ట దీన్ని కరిగించే తత్వం ఈ క్రవ్యాధి రసానికి ఉంటుంది అయితే దీన్ని తగిన అనుపాన సాపానాలతో మీ తత్వాన్ని బట్టి ప్రిస్క్రైబ్ చేయాల్సి ఉంటుంది దీ ఇది కూడా బాణ పొట్టకు ఒక మంచి షూర్ రెమెడీ ఇక ఇలాంటివి శమన చికిత్సలు ఉన్నాయి అంటే ఈ బాణపొట్ట ఉన్నప్పుడు కారణాన్ని కనుక్కొని దానికి సంబంధించిన ట్రీట్మెంట్లు ఇవ్వటం ఉదాహరణకు లంఘన చికిత్స అంటే ఏంటంటే ఫాస్టింగ్ ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ అంటాం అంటే ఏంటంటే ఉదయం ఒకసారి ప్రధాన ఆహారాన్ని అలాగే సాయంత్రం ఒకసారి తీసుకోవాలి ఉదయం సాయంత్రం మాత్రమే ఆహారాన్ని ఇస్తూ ఈ ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ అంటే మధ్యలో ఏమి సూచించాం దీంతో కూడా బాణపూట కలుగుతుంది అలాగే ఆమపాచన చికిత్స అనేది చేస్తాం అంటే కొవ్వుని కరిగించుకునేటువంటి శక్తిని సమకూర్చే ఔషధాలు ఇవ్వాలి అలాగే మరొక చికిత్స పద్ధతి ఏమిటంటే రోక్ష ఉద్వర్తనం అంటే ఏమిటి ఔషధ తత్వాలు కలిగేటటువంటి పొడి సున్ని పిండితోటి శరీరాన్ని నలుగు పెట్టుకునేలా చేయటం ఇలా నలుగు పెడితే కూడా ఆ జారుతూ ఉన్నట్టు వేలాడుతున్నట్టు ఉండేటటువంటి కొవ్వు కలుగుతుంది అలాగే కషాయ రసాన్ని ప్రధానమైనటువంటి ఔషధాలు అలాగే కటురసం ప్రధానమైనటువంటి గురు పదార్థాన్ని ఆహార ఔషధాల కింద సూచిస్తాం అంటే తేనె ఉలవలు ఇలాంటివి అలాగే ఎక్సర్సైజ్ కూడా అర్ధశక్తిగా వ్యాయామాన్ని సజెస్ట్ చేస్తాం మానసిక వ్యాయామం శారీరక వ్యాయామం అప్పుడు ఈ బాణ పొట్ట ఎంత సమస్యగా ఉన్నప్పటికీ కూడా నిశ్చయంగా దీనిపైన విజయం సాధించవచ్చు ఇలాంటి మరొక ఆసక్తికరమైన విషయాన్ని తిరిగి ఇదే కార్యక్రమాల పరంపరలో మనం కలుసుకున్నప్పుడు సవివరంగా సహేత్కంగా సమగ్రంగా చేసుకున్నాం అంతవరకు సెలవు శుభం